కుంభరాశి వారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఇచ్చే నాలుగు రహస్య సంకేతాలు ఇవే. ఎలాంటి కారణం లేకపోయినా మనసు ప్రశాంతంగా మారబోతోంది. ఇది స్వామి కృపా ప్రభావం. రాబోయే సంకేతాల గురించి భక్తుల కలలో స్వామి ముందుగా సంకేతాలు ఇస్తారు. పాము, పర్వతం, గుడి, వెలుగు. కలలో చూస్తే ఇది యాదృచ్ఛికం కాదు, స్వామి సూచన. రెండవ సంకేతం మీలో ఉన్న భయం నెమ్మదిగా తొలగిపోవటం. మూడవ సంకేతం దీపం లేదా ధూపం. ప్రతిరోజు దీపం వెలిగించేటప్పుడు మంట ఒక దిశగా వెళ్తే ఇది సాధారణం కాదు, భగవంతుని సంకేతంగా గుర్తుంచుకోండి. ఇక నాలుగవ సంకేతంగా కొన్ని అనుకోని అవకాశాలు రావడం, మీ మనసు ప్రశాంతంగా మారటం.
మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కు కాల్ చేయండి. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం మరియు ఆర్థిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. మూడు రోజుల్లోనే పరిష్కారం చూపబడును.